Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనము. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులు అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, ఆజ్ఞ గైకొనుట వలన దేవుడు సంతోషిస్తాడా? మాట వినుట వలన దేవుడు సంతోషిస్తాడా? లేకపోతే దహన బలులు అర్పించుట వలన దేవుడు సంతోషిస్తాడా? ఒకసారి ఆలోచించు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఆనాడు ప్రవక్త అయిన సమూయేలు మరి ఆయన ఎంతగానో ధ్యానిస్తున్నాడు ఈ మాటల్ని, ఎంతోమందికి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయన ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు. మరి ఎంతోమందికి, రాజులకి కావచ్చు, తన ప్రజలకి కావచ్చు, తెలియజేస్తున్నాడు. మరి ప్రభువు దేనిని బట్టి సంతోషిస్తాడు? దేని యందు ఆయన సంతోషము నిలుస్తుందండి? బలులు అర్పించేందుకు కాదు, మాట వినే విషయంలో ఉండాలి. దేవుని మాట మనం వినాలండి. దేవుని యొక్క ఆజ్ఞను గైకొనాలి. ప్రభువు మన కొరకు ఎన్నో ఆజ్ఞలు, విధులు, కట్టడలు, శాసనాలను ఇచ్చాడు. వాటిని అనుసరించి నడవాలి. అలాగే దేవుడు ఎన్నో మాటలు మన కొరకు రాయించాడు. కావున ఆ మాటల్ని కూడా ఆ మాట ప్రకారం మనము నడవాలి. దేవుడు ఒక మార్గాన్ని మన ఎదుట ఉంచినప్పుడు ఆ మార్గము తప్పిపోకుండా వెళ్ళాలండి. ఎందుకంటే మాట వినుట శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞలు గైకొనుట ఆశీర్వాదమేనండి. ఎప్పుడైతే మనము ఆజ్ఞ గైకొంటామో ఆ ఆజ్ఞ గైకొనుట వలన కొన్ని దీవెనలు మన మీదకు వస్తాయి. కాబట్టి ప్రభువుకి కానుకలు ఇవ్వటం వేరు, కానుకలు ఇవ్వటం వేరు, అది అందరూ చేస్తారు. కానీ మాట వినేవారిగా ఉండాలి. దేవుని ఆజ్ఞను పాటించి దేవుని మార్గములో నడిచేవారిగా ఉండాలి ప్రియమైన వర్లరా. ఎందుకంటే ఒక ఆజ్ఞ దీపం లాంటిది, చక్కగా వెలిగించి నడవలసిన మార్గంలో నడిపిస్తుందండి. ఒక ఆజ్ఞ దేవుడిచ్చిన దీవెన లాంటిది. దేవుడిచ్చే దీవెన ఎప్పుడు కూడా స్థిరమైనది, మరలా ఎన్నటెన్నటికీ కూడా పోదు. ఎప్పుడైతే ప్రభువు మాట మనం విన్నామో ఆ మాట వినుట వలన ఎన్నో ఎన్నో మేలులు పొందుకోగలుగుతున్నాం. కావున ఒకసారి ఆలోచించుము అని ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేనిని బట్టి దేవుడు సంతోషిస్తాడు ఆలోచించుము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.